అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు fertility rate గురించి వివరిస్తాను. ఫర్టిలిటీ రేట్ అనగా ఒక మహిళ తన జీవిత కాలంలో ఎంతమంది శిశువులకి జన్మనివ్వగలదో దాన్నే మనం, ఆ జన్మనివ్వగలే సామర్థ్యాన్ని మనం ఫర్టిలిటీ రేటుగా అంటాం అన్నమాట. ఈ ఫర్టిలిటీ రేట్ అనేది 1961 నుంచి 2011 వరకు కూడా తగ్గుతూ వస్తుందన్నమాట. 1961లో 5.9, 1971లో 5.4, 1981లో 4.6, 1991లో 3.8, 2001లో 3.1, 2011లో 2.7 ఉందన్నమాట. ప్రజెంట్ 2011 జనాభా లెక్కల ప్రకారం మన భారతదేశం యొక్క ఫర్టిలిటీ రేట్ ఎంత అయ్యా అంటే 2.7, ఆంధ్రప్రదేశ్ అయితే 1.9 అనమాట. ఈ ఫర్టిలిటీ రేట్ తగ్గడం గల కారణం ఏంటంటే కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు, అదేవిధంగా మహిళల్లో వస్తున్నటువంటి లిటరసీ రేట్ బాగా పెరగడం అనేది ఈ రెండు ప్రధాన కారణాల వల్ల మనకి ఫర్టిలిటీ రేట్ తగ్గిందనమాట. Thank you.